మంచికి మంచి ఫలితం, చెడుకు చెడు ఫలితం ఉంటుంది అని మన పురాణాల్లో చాలా కథలు ఉంటాయి. ఏ వ్యక్తి అయితే మంచితనంతో ప్రవర్తిస్తాడో అతనికి తప్పకుండా మంచి ఫలితం లభిస్తుంది. ఏ వ్యక్తి అయితే చెడుగా ప్రవర్తిస్తాడో అతనికి చెడు ఫలితమే లభిస్తుంది. ఈ మంచి చెడులు వాటి ఫలితాలను గురించి రామాయణంలో జటాయువు కథ, మహాభారతంలో భీష్మ పితామహుని కథ చాలా గొప్ప ఉదాహరణలుగా ఉంటాయి. ఈ ఇద్దరి కథ ఏమిటి? వీరిలో ఎవరు మంచి చేశారు, ఎవరు చెడు చేశారు, వారికి ఎలాంటి ఫలితం లభించింది, వీరి కథ విని తెలుసుకోవాల్సింది ఏమిటి అనే విషయాలను గురించి ఈ వీడియోలో అద్భుతమైన కథనం ఉంటుంది. తప్పకుండా వీడియోని చివరిదాకా వినండి. అంతకంటే ముందు స్మాల్ రిక్వెస్ట్, వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ అయి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. జటాయువు రామాయణంలో సీతాదేవిని రావణుడు అపహరించి తీసుకువెళుతూ ఉంటే అతనికి అడ్డుపడి సీతమ్మను రక్షించే ప్రయత్నం చేస్తాడు. చివరికి రావణుడి బలానికి బలైపోతాడు. ఇక భీష్మ పితామహుడు మహాభారతంలో భారతం మొదలైన దగ్గర నుండి దాదాపుగా ముగిసిపోయేదాకా ఉండే అతి ముఖ్యమైన పాత్ర. మరి వీరిద్దరిలో ఎవరు మంచి ఫలితాన్ని, ఎవరు చెడు ఫలితాన్ని పొందారు అనే కథనంలోకి వెళితే జటాయుది రామాయణంలో చాలా చిన్న పాత్ర, కానీ అందరికీ శాశ్వతంగా గుర్తుండిపోయే పాత్ర. జటాయు అరుణుడు శేనిల కుమారుడు, సంపాతికి తమ్ముడు, గరుడునికి మేనల్లుడు. జటాయు రావణుడితో యుద్ధం చేసి సీతాదేవిని రక్షించాలని ప్రయత్నిస్తాడు. జటాయు రావణుడిని ఎదిరించే సమయానికి జటాయు బాగా ముసలివాడైపోయి ఉంటాడు. పైగా అతడు సూర్యుని వలన చాలా శక్తిని గతంలోనే కోల్పోయి ఉంటాడు. అలా జరిగి ఉండకపోతే జటాయు రావణుడిని అడ్డుకుని ఉండేవాడు. జటాయు అతని అన్నయ్య సంపాతి ఇద్దరూ యవ్వనంలో ఉన్నప్పుడు వారిద్దరూ పందెం వేసుకుని ఆకాశంలోకి సూర్యునికి అంటే అంత దగ్గరగా ఎగురుతారు. సూర్యుని కక్షలోకి వెళ్లిన జటాయు యొక్క రెక్కలు సూర్యుని వేడికి అంటుకుని కాలిపోతూ ఉంటాయి. అప్పుడు సంపాతి రివ్వున వచ్చి తన విశాలమైన రెక్కలు చాచి తమ్ముడిని కాపాడుతాడు. దాంతో జటాయు రెక్కలు పూర్తిగా కాలిపోకుండా రక్షించబడతాయి. సంపాతి రెక్కలు మాత్రం పూర్తిగా కాలిపోయి వింధ్య పర్వతాలపైన పడిపోతాడు. అక్కడే జీవిస్తూ ఉంటాడు అతడు. ఈ విధంగా జటాయు రెక్కలు బలహీనపడి ఉండకపోయి ఉంటే రావణుడిని మరింత ధీటుగా ఎదుర్కొని ఉండేవాడు. అయినా కూడా రావణుడు సీతాదేవిని అపహరించుకు వెళుతూ ఉంటే సీతాదేవి జటాయువును రక్షించమని కోరుతుంది. ఆ సమయానికి జటాయువు నిద్రించడానికి సిద్ధపడుతూ ఉంటాడు. సీతాదేవి మాటలు విని రావణుడి ఎదిటికి వచ్చి ఒక చెట్టుపైన ఉండి రావణుడికి అనేక విధాలుగా ధర్మం గురించి చెప్తాడు. పరస్త్రీని అలా తీసుకు వెళ్ళకూడదని, రాముడు అసాధారణ వీరుడు, అతడి కోపానికి ఆహుతి కావద్దు అని చాలా చెప్తాడు. రావణుడు జటాయు మాటలు పట్టించుకోకుండా వెళుతూనే ఉంటాడు. రావణ, నీవు అపహరించుకు వెళుతున్నది సీత అనుకుంటున్నావు, కాని ఆమె సీత కాదు. ఆమె సీత రూపంలో నీ మెడకు చుట్టుకున్న యమపాశం. రావణ, నా వయస్సు అరవది వేల సంవత్సరాలు ఇప్పుడు.
తాత ముత్తాతల నుండి వచ్చిన రాజ్యాన్ని నేను ధర్మబద్ధంగా పాలిస్తూ ఉన్నాను. నేను పూర్తిస్థాయి వృద్ధుడిని. పైగా ధనుర్బాణాలు మొదలైన ఎలాంటి ఆయుధాలు నా వద్ద లేవు. నీవైతే యువకుడవు, ధనుర్బాణాలు ధరించినవాడవు, కవచమును రథమును కలిగియున్నవాడవు. అయినా సరే ఇక్కడ నేను ఉండగా సీతమ్మను తీసుకుని నీవు క్షేమంగా వెళ్ళలేవు. నేను చూస్తూ ఉండగా సీతాదేవిని బలవంతంగా అపహరించుకుని వెళ్ళజాలవు. రావణ, ఆగు, వెళ్ళకు. నీవు వీరునివే అయితే నాతో యుద్ధం చెయ్యి. రామలక్ష్మణులు ఇక్కడకు దూరంగా ఉన్నారు. వారికి భయపడే నీవు వారు లేకుండా చూసి సీతను అపహరించుకు వెళుతున్నావు. వారిని తీసుకురావడానికి నేను వెళ్ళినచో నీవిక్కడ నుండి పారిపోతావు. అందువల్ల నేనే నిన్ను చంపుతాను అంటూ రావణుడిని యుద్ధానికి ఆహ్వానిస్తాడు జటాయువు. దాంతో పది తలలు ఇరవై చేతులు ఉన్న ఆ రావణుడు విపరీతమైన కోపంతో జటాయువు పైన అస్త్రాలను ప్రయోగిస్తాడు. ఇద్దరి మధ్య భీకరమైన సంగ్రామం జరుగుతుంది. జటాయువు అరవై వేల ఏళ్ల వృద్ధుడైనా, రెక్కల్లో బలం తగ్గిపోయిన వాడైనా రావణుడిని ధాటిగా ఎదుర్కొంటాడు. శ్రీరామలక్ష్మణులు వచ్చేదాకా రావణుడిని అక్కడే నిలిపి ఉంచడం కోసం రావణుడితో అరివీర భయంకరంగా పోరాడుతాడు. రావణుడి రథాన్ని కూల్చేస్తాడు, గుర్రాలను చంపేస్తాడు, రావణుడి చేతులను తెగగొడతాడు. అయితే తెగిన కొద్దీ తిరిగి చేతులు మొలుస్తాయి రావణుడికి. చివరికి రావణుడు తన ఖడ్గంతో జటాయు యొక్క రెండు రెక్కలను, రెండు కాళ్లను నరికివేస్తాడు. దాంతో జటాయు పెద్ద కొండలాగా నేలపైన కూలిపోతాడు. అలా కూలిపోయిన జటాయు వద్దకు పరిగెత్తుకుని వెళుతుంది సీతాదేవి. విపరీతంగా దుఃఖిస్తూ ఆ పక్షిరాజును ఒడిలో ఉంచుకుని తలను నిమురుతూ ఉంటుంది. కాని రావణుడు సీతాదేవిని తీసుకుని ఆకాశంలోకి ఎగిరిపోతాడు. అప్పుడు రెక్కలు కాళ్ళు తెగి పడిపోయి ఉన్న జటాయువును తీసుకువెళ్లడానికి మృత్యుదేవత అతని వద్దకు వస్తుంది. అప్పుడు జటాయువు, ఓ మృత్యువా, ముందుకు రావడానికి సాహసం చేయకు. నేను ఎప్పటి వరకు మరణాన్ని అంగీకరించనో అప్పటి వరకు నువ్వు నన్ను తాకవద్దు. నేను సీతామాతను గురించిన సమాచారాన్ని ప్రభువు శ్రీరామునికి చెప్పేంత వరకు నా వద్దకు రావద్దు అంటూ మృత్యువును హెచ్చరిస్తాడు. దాంతో మృత్యువు అతడిని సమీపించడానికి భయపడి గజగజ వణుకుతూ దూరంగానే నిలబడిపోతుంది. తను కోరుకునే సమయానికే చనిపోగల వరం జటాయువుకి తనంత తానుగానే అలా వచ్చింది. తర్వాత సీతాదేవిని వెతుకుతూ శ్రీరాముడు జటాయువు వద్దకు వస్తాడు. జటాయువు సీతాదేవిని రావణుడు అపహరించిన సమాచారాన్ని అంతా చెప్పి శ్రీరాముని ఒడిలో పడుకుని చివరి శ్వాసను వదులుతాడు. జటాయువు మరణానికి చాలా దుఃఖిస్తాడు రాముడు. సీతను కోల్పోయిన దానికంటే దుఃఖంగా ఉంది అంటాడు. జటాయువుకు చితిని పేర్చి స్వయంగా తానే దహన సంస్కారాలు జరుపుతాడు. పళ్ళు ఫలాలు తెచ్చి పిండ ప్రదానం జరుపుతాడు.
గోదావరి నదికి వెళ్లి జలతర్పణాలు విడుస్తాడు. ఇలా స్వయంగా విష్ణుమూర్తి చేత అంతిమ సంస్కారాలను పొందుతాడు జటాయు. ముసలివాడైనా, బలం తగ్గిపోయినా, ఆయుధాలు లేకపోయినా అధర్మాన్ని అడ్డుకునేందుకు ప్రాణాలిచ్చిన జటాయు అరవై ఏళ్ల వయసులో మహావీరునిలా ధర్మం కొరకు పోరాడి భగవంతుని చేత దహన సంస్కారాలను పొంది మోక్షాన్ని సాధిస్తాడు. భగవానుడు రాముడు జటాయు మరణానికి ఏడుస్తూ ఉంటే భగవంతుని ద్వారా మోక్షాన్ని చేరుకున్నందుకు జటాయు ఆనందంగా నవ్వుతూ ఉంటాడు. ఇక మహాభారతంలో భీష్ముడు యాభై ఎనిమిది రోజులు ఒంటి నిండా దిగిన బాణాలే శయ్యగా పడి ఉంటాడు. క్షణం క్షణం అవి సలుపుతూ ఉంటే బాధపడుతూ ఉంటాడు. శ్రీకృష్ణుడు ఆ స్థితిలో ఉన్న భీష్ముడిని చూడడానికి వెళ్ళినప్పుడు, కృష్ణ, ఏమిటి నాకు ఈ శిక్ష, నేను ఏం నేరం చేశానని అంటూ దుఃఖిస్తాడు. భీష్ముడు అలా దుఃఖిస్తూ ఉంటే శ్రీకృష్ణుడు మాత్రం నవ్వుతూ ఉంటాడు. నేను ఏం నేరం చేశానని ఈ శిక్ష అంటే భీష్ముడు ఎప్పుడూ అధర్మాన్ని అడ్డుకోవడానికి ప్రాణాలకు తెగించి పోరాడలేదు. ధర్మానికి వ్యతిరేకంగా అధర్మం వైపున ఉండి పోరాడాడు. ద్రౌపదిని నిండు సభలో దారుణంగా చేసి పరాభవిస్తూ ఉంటే కనీసం అడ్డుకోలేదు. ప్రతి ఒక్కరినీ రక్షించమని కోరుతూ అభ్యర్థిస్తే భీష్ముడు మౌనం వహించాడు తప్ప ఆమెకు రక్షణను ఇవ్వలేదు. రక్షణను ఇవ్వగల అధికారంలో ఉండి కూడా అతడు మౌనంగా ఉండిపోయాడు. అతడు అక్కడ ఆపగలిగిన స్థానంలో ఉన్నా ఆ విధంగా ఆపలేదు. దుర్యోధనుడు చేస్తున్నది పూర్తిగా అధర్మం అని తెలిసి కూడా అతని వేపున ఉండి పాండవులతో యుద్ధం చేశాడు. తన కళ్ళ ముందే తప్పు జరుగుతూ ఉంటే కళ్ళు తిప్పుకుని తనది కాదన్నట్టుగా ఉండటం కూడా అధర్మమే. భీష్ముడి జీవితం నిండా ఇలాంటి అధర్మమే ఉంది. అందుకే భీష్ముడు తను కోరుకున్నప్పుడు మరణించగల వరం ఉన్నా గాయాలు చేసి సలుపుతున్న బాణాలపైన పడుకోవాల్సి వచ్చింది. తను చూస్తూ ఉండగా సీతమ్మను తీసుకుపోలేవని రావణుడితో పోరాడి ప్రాణాలు ఇచ్చాడు జటాయు. ధర్మం కోసం పోరాడిన జటాయుకు మరణం రాముడు వచ్చేదాకా తాకలేదు. అంటే జటాయు కూడా కోరుకున్నప్పుడే మరణాన్ని పొందగలిగాడు భీష్ముడిలాగే. ఆ మరణం కూడా రాముని ఒడిలో జరిగింది. మంచికి ఇలా రాముని ఒడి లభించింది. చెడువైపు ఉన్న భీష్ముడికి గాయాలతో సలిపే అంపశయ్య లభించింది. మంచికి చెడుకి ఫలితాలు ఇలా ఉంటాయి అనే చెప్పే కథలు ఇవి.